Danam Nagender రాజీనామా బాటలో కాంగ్రెస్ అధిష్టానం, ఒకసారి చదివిన తర్వాత మీకు డీప్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. కాంగ్రెస్ అధిష్టానం అనుమతి కోసమే ఢిల్లీకి, పార్టీ పెద్దలు అంగీకరిస్తే పదవికి రాజీనామా, ఫిరాయింపుపై విచారణ జరిగితే వేటే, అందుకే రాజీనామా యోచనలో నాగేందర్. మళ్ళీ ఖైరతాబాద్ టికెట్ ఇవ్వాలని వినతి. ఇక్కడ చూడొచ్చు మనం, కాంగ్రెస్ అధిష్టానం రాజీనామాకు అనుమతిస్తే నేను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నానని ఢిల్లీ చక్కర్లు కొడుతున్నాడు. ఢిల్లీకి ఖైరతాబాద్కు, ఢిల్లీకి ఖైరతాబాద్కు. ఒకవేళ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇవ్వకుండా ఆయన రాజీనామా చేస్తే అధిష్టానం మళ్ళీ టికెట్ ఎవరికి ఇస్తుందో అనేటువంటిది ఒకటి. అధిష్టానాన్ని ప్రసన్నం చేసుకునే సమయం కోసం ఢిల్లీ పెద్దల లాబింగ్ కేసు కోసం ఈయన ఢిల్లీకి గడికి పోతున్నట్టు మనకు సమాచారం. అయితే ఇక్కడ చూడొచ్చు మనం, పార్టీ పెద్దలు అంగీకరిస్తే రాజీనామా చేస్తా అంటుండు కదా, పార్టీ పెద్దలు ఎట్లయినా రాజీనామా చేయడానికి అంగీకరిస్తారు, కానీ మళ్ళా టికెట్ కోసమే తిరుగుతున్నట్టు సమాచారం. ఒకవేళ టికెట్ ఇవ్వకుంటే, ఖైరతాబాద్లో మళ్ళీ టికెట్ ఇవ్వకుంటే కనీసం ఎమ్మెల్సీగానైనా ఇచ్చి ఎమ్మెల్సీ నుండి మంత్రివర్గంలోకి తీసుకోవాలి అనేటువంటిది ఆయన అభిప్రాయం. ఇస్తేనేమో ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చి మంత్రివర్గంలోకి తీసుకోవాలి, లేదా ఖైరతాబాద్ టికెట్ పీజేఆర్ కూతురు విజయారెడ్డికి ఇచ్చినా సరే నేను గెలిపించి తీసుకొస్తా, నాకు ఎమ్మెల్సీ ఇచ్చి నన్ను మంత్రి అయ్యిర్రి అనేటువంటిది ఆయన పెట్టుకుంటారు. మొత్తం మీద ఆయన ఎమ్మెల్సీ అయినా ఎమ్మెల్యే అయినా మంత్రి కావాలి, ఖైరతాబాద్ టికెట్ ఇచ్చినా ఇవ్వకుండా నేను మంత్రిని కావాలనే ఆలోచనలో దానం నాగేందర్ ఉన్నాడు. అయితే ఇక్కడ పార్టీ ఫిరాయింపు సుప్రీంకోర్టు చాలా సీరియస్గా తెలంగాణ హై తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్కు చాలా స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చింది. C J I, chief justice of India B R Gavai, జైల్లో ఉంటావా, నూతన సంవత్సర వేడుకలకు తెలంగాణలో ఉంటావా అని చెప్పి తెలుసుకోవాలని చెప్పింది. డిసెంబర్ పదిహేడు పద్దెనిమిది తారీఖుల వరకు అల్టిమేటం జారీ చేసింది, ఒక హెచ్చరిక జారీ చేసింది. సో ఆలోపు నిర్ణయం తీసుకోవాలంటే ఇద్దరే బలి అయ్యే అవకాశం ఉంది. ఒకటి దానం నాగేందర్ ఖైరతాబాద్, ఒకటి ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి. ఇక్కడ కడియం శ్రీహరి మంత్రి పదవి కోసము దానికోసం దీనికోసం ఏం ప్రయత్నం చేస్తలేడు. వీలైతే రాజీనామా చేస్తాను, నిన్న స్పీకర్ ముందు హాజరై మళ్ళా కొంత గడువు కావాలి అని చెప్పి చెప్పిండు. అంటే ఆయన రాజీనామాకి ఇంకా కన్క్లూజన్ రాలేదు. కానీ దానం నాగేందర్ ఆల్రెడీ రాజీనామా చేసే యోచనలో ఉన్నాడు. రాజీనామా చేసినా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినా ఇయ్యకున్నా ఎమ్మెల్సీగా ఇచ్చి ఖచ్చితంగా నన్ను మంత్రిని చేయర్రి. ఆయన టార్గెట్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ కాదు, ఆయన టార్గెట్ మంత్రి. కాబట్టి దానం నాగేందర్ రాజీనామా చేసి మళ్ళొక్క హైదరాబాద్లో ఉప ఎన్నికలు తీసుకొచ్చే అవకాశం మనకు కనబడతా ఉంది. దీనికి సంబంధించి ఆయన రాజీనామా చేయాలంటే కేంద్రంలో ఉండేటువంటి కాంగ్రెస్ పెద్దలు గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలి. నీకు మంత్రి పదవి ఇస్తున్నాం పో అంటే వచ్చి వెంటనే రాజీనామా చేస్తాడు, రైట్?
మళ్ళీ ఖైరతాబాద్ టికెట్ ఇవ్వాలని వినతి, గెలిచొస్తా మంత్రి పదవి ఇవ్వాలని ప్రతిపాదన. అధిష్టానానికి మరో మూడు ప్రతిపాదనలు కూడా. కడియం శ్రీహరి విషయంలో తర్జన భర్జనలు, ఆయనతో పాటు రాజీనామా చేయించే యోచన. స్పీకర్ను కలిసిన మరింత గడువు కోరిన కడియం అట. రైట్, ఇక్కడ కడియం శ్రీహరికి ఉప ఎన్నికలు తప్పతట్లేవు, దానం నాగేందర్కు ఉప ఎన్నికలు తప్పతట్లేవు. దానం నాగేందర్ రాజీనామా చేయాలంటే నాకు మంత్రి పదవి ఇస్తా అంటే రాజీనామా చేస్తాడు, అనుకున్నా రాజీనామా చేస్తాడు. కడియం శ్రీహరి కూడా కొంత ఇప్పుడు అంటే మొన్న గెలిచిన గెలిచిండు స్టేషన్ ఘన్పూర్ నుంచి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద. ఇప్పుడు మళ్ళా ఉప ఎన్నికలు వస్తే కడియం శ్రీహరి గెలవడం ఆషామాషి కాదు, చాలా నెక్ టు నెక్ ఉంటుంది రాజయ్య మధ్య ఈ కడియం శ్రీహరి మధ్య. రాజయ్యకు కొంత సామాజిక వర్గ బలం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు కొంత ఊగిసలాటలో ఉండు, రాజీనామా చేయకుండా ఏమన్నా లీగల్గా ఎస్కేప్ కావచ్చా ఈ సిచ్యుయేషన్ నుండి అని కడియం శ్రీహరి చూస్తుండు. అన్ని దారులు చూసి అన్ని దారులు వెతికిన తర్వాత ఏదన్నా బయటపడే సిచ్యుయేషన్ ఉంటే దాంట్లో బయటపడే అవకాశం ఉంటుంది. భయప బయటపడలేని అంటే న్యాయ నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సలహాలు సూచనలు అవన్నీ కూడా తీసుకొని బయటపడే అవకాశం లేక తప్పదు రాజీనామా అనుకున్నప్పుడు రాజీనామా చేసే అవకాశాలు ఉంటాయి. మరి రాజీనామా చేస్తే కడియం శ్రీహరి పట్ల కొంత ఆ స్టేషన్ ఘన్పూర్ ప్రజలు కొంత నెగిటివ్గా ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. రాజయ్యకు అనుకూలంగా మారే అవకాశాలు ఉన్నాయట ఘన్పూర్. ఏదే ఏమైతే చూద్దాం. మొత్తం మీద దానం నాగేందర్ కడియం శ్రీహరి రాజీనామా చేస్తారు, మరి మళ్ళీ వాళ్ళు గెలుస్తారా, వాళ్ళకి టికెట్ వస్తుందా? ఘన్పూర్లో కంపల్సరీ కడియం శ్రీహరికి టికెట్ ఇస్తారు. కానీ కడియం శ్రీహరికి టికెట్ ఇచ్చినప్పుడు కూడా గతంలో పోటీ చేసి ఓడిపోయినటువంటి కాంగ్రెస్ పార్టీ నుండి ఒక అభ్యర్థి ఉంది. మరి ఆమె పరిస్థితి ఏంటి అనేది కూడా చూడాలి. పోయినసారి కడియం శ్రీహరి మీదనే ఆమె పోటీ చేసి ఓడిపోయింది. ఇప్పుడు మరి ఆమె కాంగ్రెస్ రెండు సార్లు ఏమో ఓడిపోయింది, రెండు సార్లు మూడు సార్లు ఓడిపోయింది. ఇప్పుడు కడియం శ్రీహరి రాగానే ఆయనకు టికెట్ ఇస్తారా లేదా గతంలో పోటీ చేసినటువంటి ఆమెకి టికెట్ ఇస్తారా అనేటువంటిది మనం చూద్దాం.